మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
గురుగారు, నవంబర్ మాసం విశేషంగా వృషభ రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలాంటి అదృష్టం కలిసి వస్తుందంటారు, ఓవరాల్గా ఈ మాసం అంతా ఎటువంటి దైవారాధన పరిహారాలు చేస్తే బాగుంటుందంటారు?
సో ఓవరాల్గా మీరు అడుగుతుంటే వృషభ రాశి వాళ్ళది ఒక లక్కీయెస్ట్ రాశి, అందులో సమస్య లేదు. నేను లాస్ట్ మంత్ కూడా చాలామందికి చెప్పాను. చాలామందికి ఏం చెప్పానంటే టైం బాగున్నప్పుడు మనం అన్ని చక్కగా చేసుకోవాలి. అది మన వ్యాపారం కానివ్వండి, మ్యారేజ్ కానివ్వండి, ఏదైనా సరే అప్పటిదాకా ఉన్న గొడవలు కానీ టైం అనుకూలంగా ఉన్నప్పుడు చేసుకోవాలి. ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ టైంలో అనుకూలంగా ఉంది. పెళ్ళి అవటానికి కానీ, ఫారిన్లో సెటిల్ అవ్వటానికి కానివ్వండి, జాబ్లో కానివ్వండి, ఏ ప్రకారంగా కానీ బిజినెస్లో కానీ వృద్ధి చేసి పది స్టెప్పులు ముందుకెళ్ళి బాగుండాల్సిన టైం వీళ్ళకుంది. అయితే కొంతమంది నాకు కాల్స్ పర్సనల్గా కానివ్వండి, కామెంట్స్ రూపంలో కానీ చూసుకుంటే మేము ఇబ్బందులు పడుతున్నాం అని చెప్తే నేనేం చెప్పానంటే ఎందుకు ఉందో అని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ దానికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటే ఆ బ్లాక్స్ మన గ్రోత్కి ఎక్కడైతే బ్లాకేజ్ వస్తున్నాయో ఆ బ్లాక్స్ పోయిననుకుంటే ఆటోమేటిక్గా మనం ఎదిగేస్తాం అనమాట. అందుకని ఇండివిజువల్గా మీరు జాతకం ఎవరికైతే మాకు బాగలేదు, ధనానికి ఇబ్బంది పడుతున్నాం, భార్యాభర్తల మధ్య గొడవలు వస్తున్నాయి, ఏది చేసినా కలిసి రావట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా గనక ఉంటే ఖచ్చితంగా ఇమ్మీడియట్గా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి కాల్ చేసి జాతకం చూపించుకోండి. ఎందుకంటే జీవితంలో టైం బాగున్నప్పుడు మనం ఎదగాలి. ఇప్పుడు బాగలేకపోతే ఇంకెప్పుడు ఉంటుంది, ఈ తర్వాత వీళ్ళకి ఇంక ముందు ముందు చాలా ఇబ్బందులు రాబోతూ ఉంటాయి. కాబట్టి ఈ టైంలో చెక్ చేసుకుంటే మంచిది. ఈ పర్టికులర్ నవంబర్ మాసం అంతా చూసుకుంటే ఇది మనకి కార్తీక మాసంతో ఫస్ట్ ట్వంటీ డేస్ ఉంటుంది. ఈ టైంలో పాశుపత అభిషేకాలు చేయించుకుంటే చాలా మంచిది. తర్వాత విష్ణువుకి సంబంధించిన దేవాలయాలు, తర్వాత శివుడికి సంబంధించిన దేవాలయాలు ఎక్కువగా విజిట్ చేసి కార్తీక మాసం కొంచెం బాగా దీక్షగా పడితే ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, ఎలాంటి దోషాలు ఉన్నా కానీ అవన్నీ పోయేసి సానుకూలంగా ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం కూడా జ్యోతిష్కులను కలవడం the best time. Remedies ఈ టైంలో ఏది చేసుకున్నా కానీ అన్ని అధికమైన రేట్ల ఫలితం వస్తుంది. నేను ఫస్ట్ నేను చాలామందికి పాశుపత అభిషేకాలు చేయించుకోమని చెప్తూ ఉంటాను. పాశుపత అభిషేకాలు చేయించుకోవడానికి ఈ టైం చాలా పవర్ఫుల్ టైం. ఎందుకంటే తెలుగు వాళ్ళకి రుద్రాభిషేకాలు, పాశుపత అభిషేకాలు పనిచేసినంతగా వేరే ఎవరికి పనిచేయవు. ఎందుకంటే సాక్షాత్తు శ్రీకృష్ణుడు అర్జునుడికి మనకి ఇంద్రకీలాద్రి విజయవాడ మీద తపస్సు చేసి పా పాశుపత అభిషేకం అక్కడ అస్త్రం అక్కడ సంపాదించుకున్నారు. అంటే ఈ నేలలో అది మనకి ఈజీగా వర్క్ సిద్ధిస్తుందని కదండి. అందుకని మనకి ఇక్కడ శ్రీశైలం ఉన్నా కానివ్వండి, లేదంటే శ్రీకాళహస్తి ఉన్నా కానివ్వండి, మనకి గోదావరి, తర్వాత కృష్ణ, ఇలా పవిత్రమైన భూమిలో మనం ఉన్నామంటే ఇక్కడ మనకి పాశుపతాలు చాలా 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 పవర్ఫుల్గా పనిచేస్తాయి. అందులోనూ మన్యు పాశుపత అభిషేకం సాఫ్ట్వేర్ వాళ్ళు ఎవరైనా ఉంటే చాలా చాలా పవర్ఫుల్ పనిచేస్తుంది. రాహు ప్లస్ మన్యు చేయించుకుంటే ఎలాంటి వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా పోతాయండి. నేను ఎన్నో చేయించడం వల్ల ఆ ఫీడ్బ్యాక్ చాలా క్విక్గా వస్తుంది రెండు చేయించుకుంటే. అందుకని పాశుపతాలు అభిషేకం ఈ టైంలో చేయించుకుంటే చాలా చాలా పవర్ఫుల్. వీళ్ళకి శుక్రుని యొక్క ఆశీర్వాదం ఈ వృషభ రాశి వాళ్ళకి ఎప్పుడూ ఉంటుందండి. అందుకని మన్యు పాశుపత అభిషేకము, దాంతోపాటు లక్ష్మీ కుబేర పాశుపత అభిషేకము, కుబేర పాశుపత అభిషేకం చేయించుకుంటూ ఉంటే ఇలాంటి అన్యోన్యం భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్యం చేసుకు జరగాలన్నా, ఇలాంటి వ్యాపారం అభివృద్ధి జరగాలన్నా కానీ ఇవి చేసుకుంటూ ఉంటే ఈ టైంలో బెస్ట్ టైం వీళ్ళకి ఫస్ట్ ట్వంటీ డేస్. మనం ఈ మంత్ కనుక చూసుకుంటే నవంబర్ మంత్ వృషభ రాశి వాళ్ళకి కృతిగా రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత మృగశిర ఒకటి రెండు పాదాలంతా ఇందులో ఉంటాయి. పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి ఈ ఉ ఏ ఓ వా వి ఉ వే ఓ చాలా కామన్ పేర్లు తెలుగులో ఉన్న వాళ్ళంతా వృషభ రాశిలో ఉంటారు. ఈశ్వరమ్మ, ఈశ్వరి, ఉమా, ఓబుల్, వాసు, వెంకటేశ్వర్లు, వెంకట్, చాలామంది కామన్గా ఉండే పేర్లంతా వృషభ రాశి. పేరు బలం ప్రకారం చూసుకుంటే ఎక్కువ మంది ఈ రాశి వాళ్ళే ఉంటారు. ఈ రాశి వాళ్ళు సింహరాశి వాళ్ళు ఎక్కువ ఉంటారు మన తెలుగు రాష్ట్రాల్లో. వీళ్ళకి పేరు బలం ప్రకారం చూసు చూసుకున్నాం కదా, ఇందులో ఈ మంత్లో విశేషం ఏంటంటేనండి దాదాపు ఐదు గ్రహాల యొక్క చేంజెస్ వీళ్ళ మీద పడబోతూ ఉన్నాయి అనమాట. చాలా రేరుగా వస్తుంది, ఎందుకంటే ఐదు గ్రహాలు మారడం చాలా కష్టం. జనరల్గా మంత్లీ కొన్ని గ్రహాలు మారుతూ ఉంటాయి, కుజుడు ఫార్టీ ఫైవ్ డేస్కి మారుతూ ఉంటారు. వీళ్ళకి ఏమైందంటే అండి నవంబర్ లాస్ట్ వీక్లో ఒక రెండు గ్రహాలు, తర్వాత గురు సంచారము, తర్వాత శుక్రుడు, సూర్యుడు, ఈ గ్రహాలు మారటం ఉండటంతో ఎక్కువ గ్రహాలు వీళ్ళకి ప్రతికూలంగా ఉన్నాయి. సో ఈ మంత్ వీళ్ళకి కొంచెం చాలా టఫ్గా ఉండే మంత్. ఈ మంత్ వచ్చే మంత్ జనరల్గా బాగుంది వీళ్ళకి వృషభ రాశి వాళ్ళకి, బట్ ఈ మంత్ కొంచెం డౌన్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం సంస్కృతంలో మనకి మన పురాతన గ్రంథాల్లో ఏం చెప్తారంటే లఘు గోచారం, సూక్ష్మ గోచారం అని ఒక కాన్సెప్ట్ తీసుకొని ఇందులో సూక్ష్మంగా సింపుల్ సింపుల్ వర్డ్స్లో ఎలా ఉంటుందో చెప్తారు. వీళ్ళకి ఏం చెప్తారంటే యాత్రం శోకం విరోధిం విపత్తిం అంటారు. యాత్ర అంటే ట్రావెల్ చేస్తారు, అందులో ప్రాబ్లమ్స్ వస్తాయి. నెక్స్ట్ శోకం అంటే ఏదో ఒక దుఃఖం కలిగే బాధలు వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. విరోధం, గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీటితో పాటు విపత్తి, స్త్రీల ద్వారా లేదంటే ఆర్థిక వ్యవహారాల్లో అనుకో విధంగా ట్విస్టులు వచ్చి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది గమనించుకోవాలి. మనకి ఒక్కొక్క గ్రహం ప్రకారం చూసుకుంటే ఎలా ఉంటుందంటే వీళ్ళకి సూర్యుడు వీళ్ళకి ఏడు జన్మరాశి నుంచి సూర్యుడు ఏడో ఇంట్లో ఉండడం అది మంచి ఇది మంచి పద్ధతి కాదు. అంటే సూర్యుడు ఇక్కడ మనకి ఇబ్బందులు పెడుతుంటారని చెప్తూ ఉంటారు. ఏ విధంగా ఇబ్బందులు అంటే మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే సామంత జన విద్వేష ధారాపీడ సుతామయం ఉత్సాహ భంగకారిణి గోచారస్తే సప్తమే రవి అంటారు. ఏడో ఇంట్లో కనుక రవి ఉంటే సామంత జన విద్వేష, ఎవరైనా కనుక బిజినెస్ పీపుల్ ఉన్నా లేదంటే మిడ్ లెవెల్ మేనేజర్లు ఉన్నా వీళ్ళకు ఉన్న ఎంప్లాయీస్ వీళ్ళకి ట్విస్టులు పెట్టేసి ఇబ్బంది పెడుతూ ఉంటారు. బిజినెస్ వీళ్ళ కింద ఉన్న టీము వీళ్ళు ఏదో పనిలో పాపం ఉంటే వీళ్ళ పని వీళ్ళు చేసేసుకొని వీళ్ళకి ఇబ్బంది పెట్టేస్తూ పరిస్థితి ఎక్కువ ఉంటుంది. ఇంట్లో ఉన్న హో మనకి హోమ్ మేకర్స్ కానీ మనకి వీళ్ళకి కూడాను ఆ మెయిడ్స్ వచ్చేసి వీళ్ళ మీద గొడవ పడిపోతూ ఉంటారు. సో ఎవరన్నా కానీ వీళ్ళ కింద సపోర్టింగ్ టీం వీళ్ళకి సరిగ్గా సపోర్ట్ ఎవరు ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. జన విద్వేష ధారాపీడ సుతామయం అంటే స్పౌస్ ద్వారా పిల్లల ద్వారా ఏమవుతుందంటేనండి కొంచెం ఇబ్బంది పడి అనారోగ్యానికి గురే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఉత్సాహ భంగకారిణి. పాపం ఏదైనా పని కనుక యాక్టివ్గా చేద్దాం అనుకుంటే ఆ ఉత్సాహాన్ని నీరుగార్చే విధంగా చుట్టూ మనుషులు ఉండటం, పరిస్థితులు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫిజికల్గా కొంచెం టైర్డ్గా ఉండేసి అనారోగ్యానికి గురే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకటి శారీరకంగా సహకరించదు, చుట్టూ ఉన్న వాళ్ళు కూడా వీళ్ళకి సపోర్ట్ ఇవ్వరు, సపోర్టింగ్ స్టాఫ్ వీళ్ళకి ఇబ్బంది ఉండదు, ఎక్కడా ఇబ్బంది లేకుండా ఇబ్బంది పడే అవకాశం వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. వీటితో పాటు కుజుడు మళ్ళీ ఏడో ఇంట్లో ఉండటంతో సెవెంత్ హౌస్ ఇది కూడా ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ మనకి మహర్షులు ఏం చెప్తారంటే అన్న వస్త్రాది రాహిత్యం సదా క్లేశ జీవనం బంధుభి కువార్త కువార్త పుత్ర భాతృణం క్రోధ సప్తమే కుజ అని చెప్తూ ఉంటారు. అంటే ఏడో ఇంట్లో కుజుడు ఉంటే ఏమని చెప్తారంటే టయానికి భోజనం చేయకుండా ఇబ్బంది పడిపోవటము, తర్వాత బంధువులతో గొడవలు రావటము, ఏదన్నా వినకూడని వార్తలు వినేసి ఇబ్బంది పడటం ఉండటం, అంతేకాకుండా పుత్రులతోటి లేదంటే సోదరులతోటి గొడవ పడేసి ఎక్కువగా ఆర్గ్యుమెంట్లు పెట్టుకుంటూ ఉంటారనమాట. అయితే ఒక బెనిఫిట్ ఏంటంటే వీళ్ళకి కానీ లవ్, రొమాన్స్ ఇట్లాంటి విషయాల్లో చాలా బాగుంటారు, పుణ్యకార్యాల్లో పాల్గొంటారు, ఆధ్యాత్మికంగా చాలా చక్కగా ఉంటారు. ఇది గ్రహాలు బట్టి కనుక చూసుకుంటే ఉన్న మేజర్ గ్రహాలు వీళ్ళకి ఏది అనుకూలంగా లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందులోనూ గురువు కూడా ధనానికి ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉన్నారు. మూడో ఇంట్లో నుంచి ఉండటంతో ఇప్పటిదాకా వాళ్ళకి ధనానికి సంబంధించి దొంగతనాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ధనం పోగొట్టుకోవటం, దొంగతనాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కెరీర్లో కనుక ప్రోగ్రెస్ బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదని చెప్పుకోవాలి. శుక్రుడు ఆరో ఇంట్లో ఉండటం ఇది కూడా మంచిది కాదు. అంటే ఏ ప్రకారంగా చూసుకున్నా ఈ మేజర్గా ఉన్న గ్రహాలు ఇవి వీళ్ళకి అనుకూలంగా ఉండవు. ఇందులో వచ్చేటప్పటికి వీళ్ళకి మనకి ఏం చెప్తారంటే శుక్రుడు వల్ల జ్ఞాతీనాం విరోధ అని చెప్తారు. అంటే స్త్రీల ద్వారా లేదంటే భార్య ద్వారా గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత రుణ వ్యవహారాల్లో చిక్కుకొని పోయేసి ఇబ్బందులు పడుతూ ఉంటారు. అనవసరమైన డేంజర్స్ కలిగే సిచ్యువేషన్ ఉంటుంది. వృషభ రాశి వాళ్ళకి గురువు రెండో స్థానంలో ఉండి ధనం విషయంలో, కుటుంబ విషయంలో చక్కగా ఉన్నవాళ్ళు కాస్త ఈ మంత్ గృహంలో కొంచెం గొడవలు పడటము, అంతేకాకుండా ధన ప్రవాహానికి సంబంధించిన వ్యవహారాల్లో చాలా ఇబ్బంది పడి కొంచెం టఫ్ అయిన సిచ్యువేషన్ని ఈ నవంబర్ మంత్లో ఈ రాశి వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. ఇంతే కాకుండా వాళ్ళ ఇండివిజువల్ జాతకంలో ఇంకా ఏమైనా గనక ఆ దశలు బాగలేకపోయినా, భుక్తులు బాగలేకపోయినా, అష్టమాధిపతి ఏమైనా దశలు నడుస్తున్నా, రోగాధిపతి దశలు నడుస్తున్నా వీళ్ళకి ఇంకా ప్రాబ్లమ్స్ అధికమయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ఈ మంత్లో వీళ్ళు చాలా పేషెన్సీగా, సహనంగా ఉండటం, ఆధ్యాత్మికంగా ఉండి టయాన్ని గడుపుతూ ఉంటే పెద్ద పెద్ద పనులు, కొత్తగా పరిచయాలు ఇవి చేయకుండా అవాయిడ్ చేసి ఒక రెండు స్టెప్లు వెనక్కి తీసుకొని ఇంట్లో చక్కగా తిన్నామా, ఉన్నామా, ఆధ్యాత్మికంగా ఉన్నామా చూసుకున్నామంటే బెస్ట్గా ఉంటుంది మరి రాశి వాళ్ళకి.
మన పని ఏదో మనం
The best remedy ఏంటంటే పేషెన్స్ అని ధర్మరాజు చెప్తారు.
గురుగారు, ఇక ఈ రాశిలో ఏ నక్షత్రాలు ఉంటారు, వాళ్ళకి ఎలా ఉంటుంది పర్టికులర్గా ఈ నెల?
మనకి కృతిగా, రోహిణి, మృగశిర మూడు నక్షత్రాలు ఉంటాయి. ఇందులో మనకి నాలుగు గ్రహాల యొక్క తీవ్రతను బట్టి, వీళ్ళకున్న పొజిషన్ బట్టి అంగగోచారం అన్న కాన్సెప్ట్లో చూస్తే ఫస్ట్ వీళ్ళకి కృతికా నక్షత్రం వాళ్ళకి రాజ్య లాభము, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, లాభప్రదంగా ఉంటుంది, ధనం కూడా వస్తుంది. కానీ ఛాలెంజెస్ ఏముంటాయంటే అండి, దరిద్రము అంటే ధనానికి ఇబ్బంది, ధనహీనత, ధనం లేక ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. హెల్త్ కాంప్లికేషన్స్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. సేమ్ రోహిణి నక్షత్రం వాళ్ళకి రాజ్య లాభం ఉంది, ధనప్రాప్తి ఉంది, కానీ ఛాలెంజెస్ ఎక్కువగా ఉండండి. వీళ్ళకి వచ్చేటప్పటికి ధనహీనత ఉంటుంది, భయము ఉంటుంది, రోగం కూడా ఉంది. ఇవి హెల్త్ రిలేటెడ్, ఇంటర్పర్సనల్ రిలేటెడ్ ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు ఈ మన్ ఈ రాశి వాళ్ళు. మృగశిర నక్షత్రం వాళ్ళకి ధనప్రాప్తి, రాజ్యలాభము పాజిటివ్గా ఉన్నాయి, కానీ ధనహీనత, భయము, రోగము వచ్చేటప్పటికి నెగిటివ్ సైడ్లో ఉన్నవి. ఇవి కాకుండా ఎడిషనల్గా కృతికా నక్షత్రం వాళ్ళకి ఏదైనా పని చేస్తే అందులో కార్యహాని అవకా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మృగశిర నక్షత్రం వాళ్ళకి సుఖనాశనం, అప్పటిదాకా కంఫర్టబుల్గా ఏదైనా కనుక ఉంటే శని యొక్క ప్రభావంతో మృగశిర నక్షత్రం వాళ్ళకి ఈ పర్టికులర్ ఈ నక్షత్రం వాళ్ళకి శని ప్రభావంతో ఎక్కడ సుఖం అనేది లేకుండా ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో, బయట సంబంధించిన అలసిపోయినట్టుగా ఎక్కువగా ఉండేసి ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ పర్టికులర్గా మృగశిర నక్షత్రం వాళ్ళకి.
ఓకే, ఇక దైవిక పరంగా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు వీళ్ళు?
ఒకటి, ఈ రాశి వాళ్ళకి కెరియర్లో బాగా అభివృద్ధి రావడానికి మన్యు పాశుపత అభిషేకం చేసుకుంటే చాలా బాగుంటుంది. భార్యాభర్తల అన్యోన్యతకు సంబంధించిన వ్యవహారాలు అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకం. ఈ రోజుల్లో పాశుపత అభిషేకాలు పెద్ద ఖర్చేం కావండి, ఎందుకంటే మినిమం దేవుడికి ఆ మాత్రం పెడితే రిజల్ట్ బాగుంటుందని చెప్పేసి. ఇవి కాకుండా వీళ్ళకి ఎవరైనా బిజినెస్ పీపుల్ ఉంటే మేము వచ్చేటప్పటికి స్వర్ణలక్ష్మి విశేష హోమం అని చెప్పేసి ఒక త్రీ డేస్ హోమం అందరికీ చేస్తున్నాం. చాలా మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. దీనితో పాటు భార్యాభర్తల మధ్య ఏమన్నా ఎవరి మధ్య గొడవలు ఉంటే వీళ్ళకి అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకము, ప్లస్ వాళ్ళు ఇండివిజువల్గా చూసుకుంటే జాతకం, అందులో మరి వేరే ఏమైనా దోషాలు ఉన్నాయా, రాహుకేతులు కానివ్వండి, వివాహ దోషాలు ఉంటే వాటికి సంబంధించి చక్కగా రెమెడీస్ చేసుకుంటే లైఫ్ అనేది ఆ బ్లాకేజెస్ పోయేసి చక్కగా ఫ్రీ ఫ్లోగా ముందుకెళ్ళిపోయి జీవితంలో పది రెట్లు ఈ రాశి వాళ్ళు ఎదిగే అవకాశం ఎక్కువగా ఉంది. వృషభ రాశి వాళ్ళకి ఆ బెస్ట్ టైంలో వీళ్ళు ఉన్నారు కాబట్టి అఫ్కోర్స్ నవంబర్ మంత్ ఛాలెంజింగ్గా ఉంది.
ఓకే, సో ఓవరాల్గా వృషభ రాశి వారి పరిస్థితి ఈ మాసం ఎలా ఉంటుందనేది అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.